హాయ్ అందరికీ, నా పేరు Sujatha. Welcome back to our channel. ఇప్పటివరకైతే మన ఛానల్లో నేను ఎప్పుడు డైరెక్ట్గా మాట్లాడలేదు, ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. కొంచెం తడబడుతున్నాను, అడ్జస్ట్ అవ్వండి. నేను ఇప్పుడు మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, నేను ఒక మంచి జెన్యూన్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. కంపెనీ నేమ్ వచ్చేసి Real Vision Infra Project Private Limited. ఇది ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ. దీని ప్రాజెక్ట్స్ వచ్చేసి మంచి HMDA RERA approvals ఉన్న ప్రాజెక్ట్స్ మాత్రమే సేల్ చేస్తుంది ఇది. ఈ కంపెనీ warangal highway ventures చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, హైదరాబాద్కి ఈస్ట్ సైడ్లో ఉంది. ఎక్కువ జనాలు కూడా ఈస్ట్కి ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఈస్ట్కి ఉంది. ఇంకొకటి warangal highway ఎక్కువ డెవలప్మెంట్స్ ఉన్నాయి. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా అక్కడే ఉంది. మన భువనగిరి టౌన్ కూడా చాలా డెవలప్ అయింది. ఇప్పుడు ఒక్కసారి కంపెనీ యొక్క ప్రొఫైల్ చూడండి. కంపెనీ యొక్క ప్రొఫైల్ చూసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాము. వీడియో చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు దానికి సంబంధించింది అర్థమవుతుంది.
Real Vision Infra Projects Private Limited, అభివృద్ధి లక్ష్యంగా, నాణ్యతే సాక్ష్యంగా.
ఒక నమ్మకం గురించి నాలుగు మాటల్లో చెప్పాలంటే, 4 సంవత్సరాలు, నాలుగు దిక్కుల, నాలుగు తరాలు గుర్తుపెట్టుకునేలా 12 అద్భుతమైన వెంచర్లు. అదే మన Real Vision Group. Vision for a better tomorrow అంటూ ఒక కాంతి రేఖలా దూసుకొచ్చిన రియల్ విజన్ ఎంతో మంది కుటుంబాల్లో వెలుగులు నింపింది. నాణ్యతే ప్రమాణంగా, నమ్మకమే ప్రయాణంగా ప్రతి వెంచర్ని ఒక్కో మైలురాయిగా మలుచుకుంటోంది మన రియల్ విజన్ గ్రూప్.
ఓ భూమి కొనాలంటే ఈ 5 పాయింట్స్ ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. అవి: 1 లీగాలిటీ, 2 లొకేషన్, 3 అప్రూవల్స్, 4 సెక్యూరిటీస్, 5 clear title మరియు స్పాట్ రిజిస్ట్రేషన్. ఈ 5 విషయాల్లో 100కి 100% పారదర్శకంగా ఉంటుంది రియల్ విజన్ గ్రూప్.
చూశారు కదా కంపెనీ యొక్క ప్రొఫైల్ అనేది ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా HMDA RERA approvals ఉన్న వెంచర్స్ మాత్రమే ఇది కంపెనీ అనేది సేల్ చేస్తుంది. ఎల్పి నెంబర్స్ కూడా అన్ని ప్రాజెక్ట్స్కి ఎల్పి నెంబర్స్ కూడా వచ్చినాయి. ఈ వెంచర్స్ వచ్చేసి ఎక్కడెక్కడ ఉన్నాయంటే warangal highway బీబీ నగర్లో ఉంది, ఇంకొకటి కీసరాలో ఉంది, భువనగిరి టౌన్లోనే 3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మరి యాదాద్రిలో 3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా అక్కడ ఎట్లా అంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్నా సరే నాకు మెసేజ్ చేయండి, నేను ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇస్తాను. ఇంకా మన ప్రాజెక్ట్స్ గురించి వేరే వేరే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క ప్రాజెక్ట్కి ఒక్కొక్క వీడియో చేస్తూ ఉంటాను. మీకు ఎక్కడైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ప్రతి ఒక్కదానికి రేటు కూడా నేను మెన్షన్ చేస్తాను.
మీకు ఎక్కడైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దానికి సంబంధించి మీరు మెసేజ్ చేయండి. ఖచ్చితంగా జెన్యూన్ ప్రాజెక్ట్స్ మాత్రమే సేల్ చేస్తుంది రియల్ విజన్ అనేది. రియల్ విజన్ ఖచ్చితంగా రియల్గానే ఉంటుంది, నన్ను నమ్మండి. నేను ఒక్కొక్క ప్రాజెక్ట్స్ గురించి ఒక్కొక్క వీడియో చేస్తూ ఉంటాను. అప్డేట్స్ అనేది చూస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మెసేజ్ చేయండి, నేను నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయొచ్చు. ఓకేనా? బాయ్.